హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకునే స్వీట్ రెసిపీ చూపిస్తానండి. అది కూడా గోధుమ పిండితో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అవే గోధుమ పిండితో ఖర్జూరం చాక్లెట్స్. ఇవి చాలా స్వీట్గా ఉంటాయండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా తయారు చేసుకోండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు. అంత టేస్టీగా వాళ్ళకి బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వంద గ్రాముల దాకా గోధుమ పిండి వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని అందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అంటే మరి పూరీ పిండిలాగా కాకుండా కొద్దిగా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇది ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే పిండి అనేది బాగా నానుతుంది. మైదాతో చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి అనుకుంటారు కదా, గోధుమ పిండితో చేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. కలర్ కూడా చాలా బాగుంటుంది. మైదాతో చేసుకున్న దానికంటే గోధుమ పిండితో చేసుకుంటే ఇంకా హెల్దీ. ఇందులోకి నూట యాభై గ్రాముల దాకా ఖర్జూరం తీసుకున్నాను. అందులో ఉన్న గింజలన్నీ తీసేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత గోధుమ పిండిని మరొకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా అంటే మన చిన్న చపాతీ వచ్చేంత మాదిరిగా చేసుకుంటే సరిపోతుందండి. ఆ సైజు అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్ని ఉండలన్నీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకొని చిన్న చిన్న చపాతీలాగా రుద్దుకోవాలి. మనం పిండి కూడా కొద్దిగానే తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగానే పలచగా చేసుకోండి. చపాతీ కూడా మరీ తిక్కగా చేసుకోవద్దు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గింజలు తీసేసిన ఖర్జూరంను పెట్టుకోవాలి. ఒక చపాతీకి ఒకటి లేదా రెండు పెట్టుకోండి, అంతకు మించి ఎక్కువ పెట్టుకుంటే చినిగిపోతుంది చపాతీ అనేది. ఆయిల్లో వేసినప్పుడు కానీ లేదా ఇలా మనం చుట్టేటప్పుడు కానీ చినిగిపోతుంది. అందుకని ఒకటి లేదా రెండు పెట్టుకోండి. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఈ విధంగా చేసుకున్న తర్వాత అంచులకి కొద్దిగా నీళ్ళని అప్లై చేసుకోండి. కొద్దిగా నీళ్ళని రాసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చాక్లెట్ లాగా చుట్టుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి చాక్లెట్ షేప్ అనేది బాగా వస్తుంది. మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఖర్జూరం పెట్టుకున్న తర్వాత రోల్ చేసినట్టుగా చేసి అంచులకి కొద్దిగా నీళ్ళని అప్లై చేసి మనం చాక్లెట్ లాగా అంటే చాక్లెట్ ర్యాప్ ఉంటుంది కదా, ఆ విధంగా చుట్టుకోవడమే. చాలా ఈజీ అండి చేసుకోవడము, ఇదేం పెద్ద కష్టమేం కాదు. నేను ఇక్కడ డైరెక్ట్గా ఖర్జూరం సీడ్స్ తీసేసి ఇట్లా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను కదా, మీరు అలా కాకపోయినా సీడ్స్ తీసేసి ఒకసారి మిక్సీకి కనుక వేసారంటే కొద్దిగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనం దాన్ని కూడా పెట్టుకోవచ్చండి, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
ఇదే విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార సిరప్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి వంద గ్రాముల దాకా పంచదార వేసుకొని
అందులోకి రెండు కప్పుల దాకా నీళ్ళు అనేది పోసుకోవాలి.
మనకి పంచదార అనేది పాకం రానవసరం లేదండి. జస్ట్ మనకి పూర్తిగా కరిగిపోయి ఇలా కొద్దిగా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. మరి మనకి పాకం రానవసరం లేదు. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చేతులకి స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి one by fourth tea spoon దాకా ఇలాచీ పొడి వేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి చల్లార్చుకు వేడి చల్లారకుండానే మనకి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను, ఇక్కడ స్టిక్కీగా అంటుకుంటుంది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకొని హీట్ చేసుకున్న తర్వాత మనం రెడీగా చుట్టు పెట్టుకున్నాం కదా చాక్లెట్స్ని, అవి కూడా ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. అదే కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన అనేది కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల కొద్దిగా పచ్చితనం అనేది ఉంటుంది. అందుకని మంటని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగానే కరిగించి పెట్టుకున్నాం కదా పంచదార సిరప్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు అట్లా కలుపుకుంటూ ఉంచండి. అప్పుడే మనకి ఆ పంచదార అనేది ఆ జ్యూస్ వాటికి బాగా పడుతుంది, ఆ చాక్లెట్స్కి. అప్పుడే మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు మనకి పంచదారలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు తీసి మళ్ళీ పక్కన పెట్టేసుకోవడమే. మిగిలినవి మనం వేయించుకుంటాం కదా, అవి కూడా ఇదే విధంగా పంచదార సిరప్లో వేసి రెండు మూడు నిమిషాల పాటు ఉంచాలి. ఈ చాక్లెట్ వ్రాప్లో మనం ఖర్జూరం పెట్టాం కదా, ఇది ఆయిల్లో బాగా వేగుతుంది. అలాగే పంచదార సిరప్లో కూడా వేసాం కదా, అది చాలా సాఫ్ట్గా అయిపోయి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.